Hello my kb riders, సక్సెస్‌ఫుల్‌గా vote అయితే ఇప్పుడే వేసినాం. అండ్ వాకింగ్‌కి వెళ్ళినామా, టైం వేస్ట్ చేయొద్దు, మధ్యాహ్నం వస్తే ఇంకా లేట్ అవుతుంది, వెయిటింగ్ ఎందుకు నిలబడాలని ఎర్లీగా వెళ్ళినాం. అయినా కూడా మస్తు అంటే 20 మినిట్స్ టైం పట్టింది. అండ్ నేను, ప్రిన్స్ అండ్ మా సాయి బ్రదర్ ముగ్గురు కలిసి అయితే ఓటు వేసినాం. Feeling very happy. And ఎవరు కొన్ని గంటలలో తేలబోతున్నారు సర్పంచ్ ఎవరో కానీ, కంగ్రాచులేషన్స్. అండ్ సో మంచి డెవలప్‌మెంట్ చేయాలి, చరిత్రలో పేరు ఉండాలని కోరుకుంటున్నాం. అండ్ ప్రతి ఒక్కరు ఇట్లనే ఓటు వేసిండ్రు అనుకుంటున్నా.
మీ యొక్క అమూల్యమైన vote వినియోగించు.
అండ్ తప్పకుండా మీ అమూల్యమైన ఓటు వినియోగించుకొని వేస్ట్ చేయొద్దు. అండ్ సాయి బ్రో,
అన్న, ఫస్ట్ టైం నేను ఇదిగో నాకు vote హక్కు లభించింది.
ఫస్ట్ టైం ఇది?
అవునన్నా.
ఎట్లుండే మరి feeling?
Feeling very exciting and Crazy.
feeling క్రేజా?
మళ్ళా వాళ్ళు కూడా లోపలికి వెళ్ళినప్పుడు కొత్తగానేసరికి అన్ని ఫార్మాలిటీస్ ఇట్లా చెప్పారు. ప్లస్ ఏమో మంచిగా సక్సెస్ఫుల్ అయింది.
మంచిగా రిసీవ్ చేసారు.
మహేష్, నువ్వు ఇది ఎన్నోసారి? రెండోసారి అనుకుంటా.
ఇది ఫస్ట్.
ఫస్ట్ ఎమ్మెల్యేకి వేయలే?
లేదు, ఎమ్మెల్యేకి వేసిన.
ఎమ్మెల్యేకి వేసినావు, సర్పంచ్ ఫస్టా?
ఎమ్మెల్యేకి వేసిన. ఫస్ట్.
సో ప్రభుత్వ పాలనలో భాగంగా ఒక సర్పంచ్‌ను ఎన్నుకునే ప్రాసెస్‌లో మీరు కూడా ఈసారి భాగమైనందుకు ఫీలింగ్ హ్యాపీ.
చేయలేదట.
అండ్ ఓకే, ఎవరు సర్పంచ్ కానీ త్వరలో తెలిపోతుంది. అండ్ కంగ్రాచులేషన్స్. అండ్ మళ్ళీ నెక్స్ట్ ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఓట్లల్లో కలుద్దాం.
కలుద్దాం.
And okay, bye.
కలుద్దాం. Bye.